హలో అండి, నెల్లూరులో ఇక్కడ చిరుధాన్యాల అల్పాహారము అనే ఒక హోటల్ అయితే ఉంది. ఇక్కడ అన్నీ మనకి చిరుధాన్యాలతోనే చేస్తారండి. తాటి బెల్లం కాఫీ, అలాగే తాటి బెల్లం యూస్ చేసిన అన్ని ఐటమ్స్ అయితే ఇక్కడ మనకి దొరుకుతాయి. అలాగే చిరుధాన్యాల ఇడ్లీ, ఇంకా పాలకూర వాటితో చేసినట్టు కూడా మనకి ఇక్కడ దొరుకుతాయి. అలాగే ఇక్కడ చూడండి స్నాక్స్, హల్వా, అలాగే కొన్ని బూరెలు, పాలకోవా, పూతరేకులు అవన్నీ చాలా చాలా బాగున్నాయి ఇక్కడ చూడండి. ఇవి సున్నుండలు, మురుకులు, బెల్లం బూరెలు అన్నిటితో చాలా బాగా చేస్తారు వాళ్ళైతే. ఇక్కడ రకరకాల స్లెడ్స్ కూడా ఉన్నాయి, గింజలు. ఇంకా నేనైతే ఇక్కడ పూతరేకులు అలాగే పాలకోవా అయితే తీసుకున్నాను. అలాగే హల్వా కూడా తీసుకున్నాను. చూడండి ఇక్కడ నేను ఇక పనిర్ దోస తీసుకున్నానండి. టేస్ట్ చాలా చాలా బాగుంది.